Janasena Bharatiya Janata party బంధం మొదటి నుంచి ఢిల్లీ స్థాయిలో బలంగా ఉన్నప్పటికీ గల్లీ స్థాయిలో అత్యంత పేలవంగా, బలహీనంగా, కలిసి కలవనట్టు మొక్కుబడిగా కొనసాగుతున్నాయని జనశ్రేణులతో పాటు ప్రజలు బహిరంగంగానే వ్యాఖ్యానిస్తున్నారు. బీజేపీలో భాగస్వామిగా ఉన్న జనసేన తెలుగుదేశంకు మద్దతు తెలపటం, కలిసి పోటీ చేయడంపై పవన్ ప్రకటించడంతో బీజేపీ తన స్టాండ్ మార్చుకుంటుందా లేదా జనసేననే మారుస్తుందా అన్న చర్చలకు చెక్ పెడుతూ తెలుగుదేశంతో కలిసి పోటీ చేస్తామని పవన్ కళ్యాణ్ ప్రకటన ఇవ్వడంతో ఢిల్లీ వర్గాలు ఉలిక్కిపడ్డాయి. ఇప్పటికే వామపక్షాలు పొత్తుల కోసం ఉవ్విళ్లూరుతున్నాయి. బీజేపీతో పవన్ కళ్యాణ్ కలిసి వస్తారా లేదా అన్నట్లుగా అల్టిమేటం జారీ చేయడం, దానిపై బీజేపీ ఢిల్లీ పెద్దలు ఎలా స్పందిస్తారు, ఆంధ్రాలో రాజకీయ సమీకరణాలు ఎలా ఉండబోతున్నాయి, వీటిపై స్పెషల్ స్టోరీ మీకోసం. నేను Shanti, welcome to Deeksha media. Bharatiya Janata party ఆంధ్రప్రదేశ్లో జరిగిన ఉప ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ బహిరంగంగా బీజేపీకే మద్దతు పలికారు. పొత్తు ధర్మం పవన్ తూచా తప్పక పాటించిన పవన్ అభిప్రాయాలను బీజేపీ రాష్ట్ర నాయకత్వం పరిగణలోకి తీసుకోకుండా ముందుకు వెళుతుంది అంటూ జనసేన పలుమార్లు బహిరంగంగానే విమర్శించింది. అలాగే కలిసి పోరాటాలు చేయడానికి రోడ్ మ్యాప్ కావాలని పదే పదే అడిగినా బీజేపీ రాష్ట్ర నాయకత్వం నుంచి ఎటువంటి స్పందన రాలేదు. దీంతో జనసేనాని పవన్ కళ్యాణ్తో పాటు జనశ్రేణులు తీవ్ర నిరాశకు గురయ్యారు. ఈ పంచాయతీ ఢిల్లీకి కూడా చాలాసార్లు చేరింది. దీంతో బీజేపీ జాతీయ నేతలు నేరుగా రంగంలోకి దిగి విశాఖపట్నంలో వైసీపీపై నిప్పులు చెరిగారు. విశాఖ సభలో బీజేపీ జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా ఏకంగా ఏపీ గడ్డ అవినీతికి అడ్డా అంటూ విరుచుకుపడగా, కేంద్ర హోంమంత్రి అమిత్ షా జగన్ 4 సంవత్సరాల పాలన మొత్తం అవినీతిమయమంటూ నిప్పులు చెరిగారు. అలాగే వైసీపీకి పూర్తి అనుకూలంగా ఉన్న సోము వీర్రాజుని బీజేపీ ఆంధ్రప్రదేశ్ అధ్యక్ష పదవి నుంచి తప్పించి నందమూరి తారక రామారావు కుటుంబానికి చెందిన పురంధరేశ్వరిని రాష్ట్ర అధ్యక్షురాలిగా నియమించారు. అప్పట్నుంచి ఆమె కూడా వైసీపీపై విమర్శల దాడి పెంచారు. కానీ బీజేపీ జాతీయ నాయకత్వం అండదండలతోనే చంద్రబాబు నాయుడు అరెస్టు జరిగిందని ఊహాగానాలు, విమర్శలు వినిపిస్తున్న నేపథ్యంలో జనసేన టీడీపీతో కలిసి వెళతామని అధినేత పవన్ బహిరంగంగానే ప్రకటించేశారు. ఈ దశలో బీజేపీ జనసేనతో స్నేహబంధం కొనసాగుతుందా లేదా అన్నది ప్రశ్న. ఒకవేళ బీజేపీ అధిష్టానం పవన్ను పిలిచి టీడీపీతో పొత్తు విషయమై మాట్లాడినా పవన్ వెనక్కి తగ్గేది లేదు. దీనిని బట్టి బీజేపీ జనసేనతో ఖచ్చితంగా ప్రయాణం చేయవలసిందే, లేదంటే ఒంటరిగానే బరిలోకి దిగవచ్చు.
బీజేపీ ఒంటరిగా బరిలోకి దిగితే ఆ ప్రభావం ఎవరి మీద ఉంటుందనేది పరిశీలిస్తే జనసేనపై ఉండదనే చెప్పాలి. ఎందుకంటే ఇప్పటి వరకు బీజేపీ క్యాడర్ జనసేనతో ఎక్కడా కలిసి పనిచేయలేదు. పవన్ సభలకు బీజేపీ నేతలు రావటం తక్కువనే చెప్పాలి. దీన్ని బట్టి చూస్తే జనసేనకు నష్టం లేదనే తెలుస్తుంది. టీడీపీకి ఎలాగో నష్టం ఉండదు. కొద్దో గొప్ప వైసీపీ లాభపడవచ్చు. ఏది ఏమైనా పవన్ని తమ దారిలోకి తెచ్చుకోవచ్చు అన్న కలలు కన్న బీజేపీ ఆ కలలు కల్లలుగానే మిగలడంతో ఢిల్లీ పెద్దలు భారీ షాక్లో ఉండగా, పవన్ని వదులుకోవడానికి సిద్ధంగా లేని బీజేపీ ఇప్పుడు ఏ నిర్ణయం తీసుకుంటుందో అన్న ఆసక్తి తెలుగు రాష్ట్రాలతో పాటు దేశవ్యాప్తంగా ప్రజలు ఎదురు చూస్తున్నారు. ఒకవేళ బీజేపీతో పొత్తు గనక కుదరకపోతే జనసేన, టీడీపీ, వామపక్షాలు కలిసి ముందుకు వెళ్లే ఛాన్స్ ఉంటుందేమో వేచి చూడాలి. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.